అయినటువంటి శ్రీమతి లక్ష్మీ మేడం గారు ఎంతో దాతృత్వంతో, అంటే ఆమె దాతృత్వం అందరికి తెలుసు. నా కుమారుడు చిరంజీవి మరియు చిరస్మరణీయుడు అయినటువంటి హర్ష పుట్టినరోజు సందర్భంగా హర్ష యొక్క స్నేహితులు అందరూ బెంగళూరులో, చెన్నైలో, హైదరాబాద్లో సెటిల్ అయినటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ కూడా కలిసికట్టుగా ప్రతి సంవత్సరం విద్యార్థులకి సంవత్సరం పూర్తిగా ఉపయోగపడేటువంటి బోధనోపకరణాలు అన్నీ కూడా, నోట్బుక్స్ కానివ్వండి, పెన్నులు కానివ్వండి, పలకలు కానివ్వండి, అన్నీ కూడా వాళ్ళకి సంవత్సరం తగ్గ మెటీరియల్ని విద్యార్థి హృదయం కూడా ఆమెకుంది. ఏదో ఈ సంవత్సరం చేసాము, నెక్స్ట్ ఇయర్ మేము యాడ్ ఇచ్చేదిలే అని అంటారు సహజంగా అందరూ. కానీ ఆమె మర్చిపోకుండా తన కుమారుడు యొక్క గత స్మృతులను జ్ఞాపకం చేసుకుంటూ, కుమారుడు యొక్క జ్ఞాపకాలని ఆమె గుర్తు చేసుకుంటూ, ఈ పాఠశాలలో తన బిడ్డ ఏ విధంగా పైకి ఎదిగాడో అందరి బిడ్డలు కూడా బాగా చదువుకొని బాగా ఎదగాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క మంచి కార్యక్రమాలకి ఆమె శ్రీకారం చుడుతుంది. ఆమె కొంత ధనాన్ని సమకూర్చి ఆమె సొంతంగా ఈ పాఠశాలకి ఇక్కడ వరండాలో అశ్లీల కార్యక్రమాలు రాత్రిపూట జరుగుతున్నాయి. కొంతమంది ఇక్కడ కొన్ని సేవించి ఇక్కడే జుగుప్సాకరమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పుతున్నారు. ఇక్కడ నిద్ర లేచి 9 గంటలకి ఉదయాన్నే స్కూల్కి వచ్చినప్పుడు ఆ దృశ్యాలను చూడడం ఇబ్బందికరంగా ఉందని చెప్పి ఇక్కడ ఉండేటువంటి ప్రధానోపాధ్యాయుని శారద మండల విద్యాశాఖ దృష్టికి మరియు ఇక్కడ ఉండేటువంటి పెద్దల దృష్టికి, మన లక్ష్మీ మేడం గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆమె స్పందించి వెంటనే తన సొంత నిధులతో ఇక్కడ పాఠశాలకి గ్రిల్స్, తరగతి గదికి ముందు పక్క గ్రిల్స్ నిర్మించడం జరిగింది. ఆ యొక్క గ్రిల్స్ని ఈరోజు ఇనాగ్రేషన్ ప్రారంభోత్సవం చేసేదానికి మన మండల విద్యాశాఖ అధికారుల్ని ప్రత్యేకించి ఆహ్వానించడం జరిగింది. వారి యొక్క ఆధ్వర్యంలో ఇప్పుడు ఆ యొక్క కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మనకి ఇంత మన పాఠశాలకి ఒక సంవత్సరం కాకుండా గత 10 సంవత్సరాల నుంచి, అంటే 2010 నుంచి ఇప్పుడు 24, అంటే 14 సంవత్సరాల నుంచి ఈ పాఠశాల బాగుండాలి, మా గ్రామం బాగుండాలి, మా కొత్తూరు గ్రామం బాగుండాలి అనేటువంటి మంచి అభిప్రాయంతో ఒక మంచి టీచర్ ఆమె, కానీ ఒక మంచి హెడ్ మిస్ట్రెస్ సభ్యురాలు, అంతేకాకుండా రిసెప్టరు. కాబట్టి ఎన్నో విప్లవాత్మకమైనటువంటి విధానాలు ఆమెలో ఉన్నాయి. పాఠశాలకే దాతృత్వంతో పాఠశాలకే ఆమె చేసేటువంటి యొక్క కార్యక్రమాల్ని మనం ఈరోజు
మండల విద్యాశాఖ అధికారులకు, ఈ గ్రామస్తురాలైనటువంటి గౌరవనీయులైన లక్ష్మీ మేడం గారికి మరియు గ్రామస్తులందరికీ, నాకు సహాయం చేసినటువంటి కొత్తూరు యూత్ అందరికీ నా వందనములు తెలియజేసుకుంటున్నానండి. నా మాటను మన్నించి మేడం గారు వారి హస్బెండ్ ఒకరోజు వచ్చమ్మా, ఏప్రిల్ 4వ తారీఖు మా బాబు పుట్టినరోజు, ఏమి ఇమ్మంటారమ్మా మీ పిల్లలకి అన్నారు. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అన్నం తిన్న ప్లేట్లు ఇవ్వండి మేడం అన్నాను, ఇచ్చారు. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఆ ప్లేట్లు, మీ ఇంట్లో పేరెంట్స్ చూసే ఉంటారు. ఇవాళ వచ్చి అడిగిన తర్వాత నేను మరలా మేడం నేను కలుస్తాను మేడం మిమ్మల్ని అని చెప్పాను. వెళ్ళి మేడం మీరు ఉన్నంతకాలం ఏదో ఒక గిఫ్ట్ ఇస్తూనే ఉంటాను మేడం, మీ తదనంతరం ఈ ఊరు మీ అబ్బాయిని మర్చిపోతుంది కనుక మీరు దయచేసి మాకు గ్రిల్స్ చాలా అవసరం మేడం, పిల్లలు ఎండ వస్తుంది, అన్ని క్లాసులు దగ్గర పెట్టుకోలేకపోతున్నాము పోతున్నాం కనుక మీరు మాకు ఒక రూమ్ కానీ ఏర్పాటు చేయగలిగితే జీవితాంతం ఈ ఊరున్నంత వరకు, పిల్లలు చదువుకున్నంత వరకు, ఈ స్కూల్ ఉన్నంత వరకు మీ అబ్బాయి పేరు ఇక్కడ స్థిరస్థాయిగా నిలిచిపోతుంది మేడం, ఒక్కసారి ఆలోచించండి మేడం అని అడిగాను నేను. సరేమ్మా ఎంత అవుతుంది అన్నారు. నాకైతే ఐడియా లేదు మేడం, ఒకవేళ 30,000 అవుతుందేమో అని అన్నాను మేడం. సరేమ్మా ఎస్టిమేషన్ వేస్తే నాకు తెలియజేస్తే నేను ప్రయత్నం చేస్తాను, నేను మా వారు మాట్లాడుకొని నేను మేడం గారు మాట ఇచ్చారు. సరే మేడం అని నేను వచ్చేసిన తర్వాత మేడం గారు వాళ్ళ హస్బెండ్ వచ్చి అమ్మ మేము అట్లాగే గ్రిల్స్ పెడతాము అని చెప్పారు. దానికి నా హృదయపూర్వకంగా మీకు నేను వందనాలు తెలియజేసుకుంటున్నాను మేడం.
వేదికను అలంకరించిన ఎంఈఓ మేడం గారికి, హై స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, మరి ఈరోజు ఈ గ్రిల్ దాత లక్ష్మీ గారికి, వారి హస్బెండ్ గారికి, వారి మరిది గారికి, రాజు సార్కి, ఇక్కడ యూత్కి, గ్రామస్తులకి, పత్రికా విలేకరులకి అందరికీ నా నమస్కారాలు. అలా మంచి పని చేయడానికి ఒక ముందు ఒక అడుగు పడితే ఆ అడుగే మనల్ని మంచి మార్గంలో నడిపిస్తుంది. అట్లా ఒకసారి విజిట్కి వచ్చినప్పుడు ఇక్కడ వీళ్ళు ఇద్దరు టీచర్లు వాళ్ళ పిల్లలతో పడే ఇబ్బంది అన్నీ గమనించారు మేడం గారు, ఎంఈఓ మేడం గారు. గమనించి వీళ్ళకి ఎట్లా పరిష్కారం అని అక్కడే కూర్చొని ఆలోచించి పేరెంట్స్ని కూడా పిలిపించి గ్రిల్ ఏర్పాటు చేసుకోమని గ్రామస్తులకు చెప్పారు. అయితే ఆ ప్రయత్నం జరిగే సందర్భంలో మన హెచ్ఎం మేడం గారు ఈ లక్ష్మీ మేడం గారిని కలవడము, వారి ద్వారా ఈ సహాయం వారి కుమారుని పేరు మీద, ఎందుకంటే అది మంచి పని. ప్రతి సంవత్సరము ఇచ్చి ఆ పక్కన అది మర్చిపోతుంటారు. ఇది ఇప్పుడు శాశ్వతంగా ఉంది చూడండి. ఆ పేరుతో పాటు వారి కుమారుని జ్ఞాపకాలు ఎప్పుడు కూడా ఈ గ్రామస్తులు తెలుసుకుంటూ గుర్తించుకుంటూ ఉంటారు. వారు చెప్పినా చెప్పకపోయినా కానీ ఈ బాబు ఎవరు, ఆహా, ఓకే అవునా అని చెప్పని వాళ్ళు గుర్తు చేసుకుంటూ ఉంటారు. అట్లాంటి సందర్భాన్ని, అట్లాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకించి వాళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అలంకరించినటువంటి ఎంఈఓ గారికి, పాఠశాల హెచ్ఎం గారికి, గత హెచ్ఎం గారికి, మరి మండలానికి ఆప్తుడు, ఏ పాఠశాలలో ఏం కావాలన్నా కూడా తన వంతు కృషి చేసేటువంటి ప్రసాద్ సార్ గారికి, అలాగే ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ శ్రీకారం చుట్టడానికి కారణమైనటువంటి లక్ష్మీ మేడం వాళ్ళ భర్త గారికి, మరి యూత్, కొత్తూరు యూత్ అందరికీ, మీడియా మిత్రులకు, తల్లిదండ్రులకు, పిల్లలకు అందరికి కూడా నా వందనాలు మరియు ఆశీస్సులు. సార్ చెప్పినట్టు విజిట్కి వచ్చినప్పుడు జరిగింది అంటే ఆలోచన వచ్చింది అలా, కానీ ఆలోచన కార్యరూపం దాల్చడానికి ఒక దగ్గర దగ్గర ఒక 8 మంత్స్ పట్టింది. మరి ఎవరు వస్తారు, ఏమో చేస్తారు అని మనం ఎప్పుడు ఎదురు చూడకూడదు. మన బడిని మనమే బాగు చేసుకోవచ్చు. ఇకపోతే డబ్బు అందరికీ ఉంటుంది, కానీ ఆ మనసు కొందరికే ఉంటుంది. వేల కోట్లు, లక్షల కోట్ల అధిపతులు ఉన్నారు, వాళ్ళందరికీ ఇలా చెయ్యాలనే మనసు ఉండకపోవచ్చు. కానీ వాళ్ళకున్నంతలో ఆలోచించి ఒక మంచి నిర్ణయానికి వచ్చి హెచ్ఎం గారు అడగతానే పాజిటివ్గా స్పందించి దాన్ని డొనేట్ చేయడం జరిగింది. మరి ఆ గ్రిల్ ఉన్నంత వరకు ఆ అబ్బాయి జీవించే ఉంటాడు. ఇంకా కొంతమందికి ఇన్స్పిరేషన్ అన్నమాట. అసలు యూత్ అనేది తలుచుకుంటే గ్రామంలో దేన్నైనా సాధించవచ్చు, విధ్వంసాన్ని చేయొచ్చు, ఆకాశానికి ఊరిని ఎత్తుకొని పోయే శక్తి యూత్లో ఉంది ఈరోజు. కానీ కొత్తూరు యూత్ అందరూ కూడా అంటే హెచ్ఎం గారి నోటిగుండా చెప్పారు కాబట్టి, మేము ప్రత్యక్షంగా చూడలేదు కాబట్టి మేడం గారికి బాగా సహకరిస్తున్నారనే అనుకుంటున్నాం. మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇకపోతే మీ హెచ్ఎం గారి గురించి చెప్పాలంటే కళామ తల్లి ముద్దు బిడ్డ, ఒక అత్యుత్తమమైనటువంటి ఉపాధ్యాయుని. సరస్వతీదేవి ఎలా ఉంటుందో మనం బొమ్మ రూపంలో చూసాం, కానీ ఇలాంటి వాళ్ళు కొందరు ఉన్నారు మండలంలో ఆడవాళ్ళల్లో తీసుకుంటే.
కాబట్టి ఏంటంటే ఒక మంచి హెడ్ మాస్టర్ ఉంది ఇక్కడ. ఎందుకు ప్రైవేట్ స్కూల్ పంపిస్తున్నారో నాకు అర్థం కావడంలా. ప్రైవేట్ స్కూల్ పిల్లలు మాకు తిరిగి జాయిన్ అయినప్పుడు వాళ్ళ దగ్గర ఏం లేదు, మా పిల్లలతో పోలిస్తే ఏం లేదు చెప్తా. ఇప్పటికైనా మీ గ్రామంలో ఉండే యూత్కి నేను చెప్తున్నాను, పిల్లలందరినీ కూడా ప్రైవేట్ స్కూల్కి ఆపండి, ఆపి మీ స్కూల్లో చేర్చుకోండి. ఇంకో ఆమె కొత్తగా అపాయింట్ చేసాము ఇక్కడ, అంటే వేరే స్కూల్ నుంచి ఈ స్కూల్కి అక్కడ ఎక్సెస్ అన్ని ఇక్కడ పెట్టాము. ఆమె కూడా చాలా చక్కగా విద్యా బోధన చేస్తుంది. ఇద్దరు బాగా చక్కగా ఒకరికొకరు తోడుగా మంచి విద్యా బోధన చేస్తున్నారు. కాబట్టి మీ యూత్కి నేను ఇదే మీకు ఒక బాధ్యత అనేది మీ భుజ స్కంధాల మీద ఈరోజు పెట్టడం జరిగింది. ఎవరిని కూడా మ్యాక్సిమం మీరు మెప్పించాలి పేరెంట్స్ని. ఇక్కడ ఏం కావాలో అది మీకు అందిస్తున్నారు టీచర్లు. కాబట్టి మీ రోల్ పెంచుకోవాల్సిందిగా మీ అందరికి కూడా నేను కోరుకుంటూ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదైనా ఒక పని చేయాలంటే భార్యాభర్తలు ఇద్దరు ఒక మాట మీద ఉంటేనే ఒక పని చేయగలరు. ఆ ఇద్దరి మధ్య ఉండేటువంటి ఆ ఆప్యాయత నేను వీళ్ళిద్దరి దగ్గర చూశానన్నమాట. పెద్దవాళ్ళైనా కూడా ఎంతో అన్యోన్యంగా ఆమె ఆయన్ని గౌరవిస్తూ, ఆయన ఆమెను గౌరవిస్తూ ఈ పనిని వాళ్ళు చేశారు. ఇంకా మున్ముందు కూడా చాలా ఈ పాఠశాలకు చేయాలని ఆ మనసులో ఉంది, చేస్తారు. మరి యూత్ సహకారం కూడా తీసుకొని మీ బడిని బాగా చేసుకోండి, ఇక్కడ పిల్లలందరినీ చేర్చుకోండి. మీరందరూ బాగా చదవగలిగితే ఒక మంచి స్థాయికి వెళ్ళిపోయి ఊరికి మంచి పేరు, తల్లిదండ్రులకు మంచి పేరు, చదువు చెప్పిన టీచర్లకు మంచి పేరు వస్తుంది. మీరే తిరిగి వచ్చి మళ్ళీ ఈ పాఠశాలను బాగా చేస్తారు. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఎప్పుడు కూడా మనిషి నెగటివ్ థింకింగ్ ఉండకూడదు, పాజిటివ్గానే ఆలోచించాలి మనం. ఒక్కొక్కసారి మేము కూడా ఆలోచిస్తూ ఉంటాం, తొందరపడి నిర్ణయాలు తీసుకోమన్నమాట. వెంటనే ఇంకొక యాంగిల్లో పోయి ఆలోచిస్తాం, అప్పుడు కొన్ని కరెక్ట్గా ఉన్నట్టు అనిపిస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా తొందరపడకుండా ఒకసారి ఆలోచించుకోండి. పాజిటివ్గా ఆలోచించి బడి పట్ల మీరందరూ బాధ్యతగా ఎప్పుడైతే ఉండగలరో ఖచ్చితంగా బడి బాగుపడుతుంది. టీచర్లు ఎక్కడి నుంచో వస్తారు, వాళ్ళని మీరు అప్పుల్లాగా వాళ్ళని మీరు దగ్గర తీసుకోవాలి. ఎంప్లాయీస్ల కన్నా టీచర్ల సంగతి చెప్తున్నా, ఎందుకంటే టీచర్లు అనేది చాలా డెడికేటివ్గా పనిచేసే వాళ్ళు ఎక్కువ పర్సెంట్ ఉంటారు. అందుకని చెప్పేసి అలాంటి టీచర్లని నిద్రలేసి మీరు చూసే ఉద్యోగి ఎవరు? టీచర్. అలాంటి వాళ్ళని మీరంతా
ఊరికి దేనికోసం వస్తారు ఎవరైనా? అలా ఉంది అని చెప్పుకోవడానికి ఏం లేదు. మా అబ్బాయి అనేవాడు, మా అల్లు తీసుకుంటే ఏదో పసరమందు పోస్తారు, ఇంకో గౌరవరం ఇంకేదన్నా ఊరు తీసుకుంటే అక్కడ ఇంకొకటి ఉంటుంది, అక్కడికి పోతే ఫలానా దొరుకుతుంది. ఈ ఊర్లో ఏం దొరుకుతుంది? మరి ఉన్నాయి 4 వందలు కదా.
ఒక వే.
చదువుతారు, at the same time Telugu బాగా చదువుతారు. కాబట్టి ఒక్కసారి మా పిల్లలు చదివేది మీరు గమనించాలి మేడం. మీ కోరిక నేను మన్నిస్తున్నాను. తెలుగు ప్లస్ ఇంగ్లీష్లో ఖచ్చితంగా పిల్లలు 5th class pass అయ్యేంత వరకు ఫ్లూయెంట్గా చదివించే బాధ్యత నాది. నా తోటి టీచర్ ఉన్నటువంటి విజయ మేడం, మేము ఖచ్చితంగా హామీ ఇస్తున్నాం. మీ పిల్లలు ఎక్కడికి వెళ్ళినా సరే గవర్నమెంట్ స్కూల్ చదివిన పిల్లలు, కొత్తూరు పిల్లలు ప్రతి దగ్గర ఎక్సలెంట్గా ఉన్నారు అనే పేరు వచ్చేటట్లు మా స్కూల్ తరఫున మీ గ్రామస్తులందరికీ మనవి చేస్తున్నాను madam.
Was very famous for his wit and sense of humor. He was a court poet in the court of King Sri Krishna Devaraya. Tenali Rama had a hug mango garden in his backyard. Tenali Rama had to backyard in his backyard.
ముందు ప్రైవేట్ స్కూల్ పిల్లల్ని ఇక్కడికి తెచ్చుకోండి. మీ పిల్లల్ని.
ప్రతి ఇంటికి కూడా నేను వచ్చి ఉంటాను. అంతకుముందు కూడా మా మేడం పనిచేసినప్పుడు ఈ పాఠశాలలో అనుబంధం ఉంది మన సార్ వాళ్ళందరూ కూడా. మరి ముఖ్యంగా విశ్వనాథరావుపేటలో మనకి ఇంటర్మీడియట్ వరకు కూడా ఉంది. ఇంటర్మీడియట్ ఆడపిల్లలకి మాత్రమే అయితే ఆడపిల్లల్ని ఎంపీసీ బైపీసీ గ్రూపులు ఉన్నాయి. పోయిన సంవత్సరం ఇద్దరు మాత్రమే ఎంసెట్ రాశారు, ఇద్దరు కూడా సీట్ వచ్చింది. ఇద్దరు అగ్రికల్చర్ బీఎస్సీ చేస్తున్నారు. మీరు లక్షలు లక్షలు పెట్టి ఎక్కడన్నా చేర్చినా అదే జరిగేది. మాకడ రూపాయి ఖర్చు పెట్టకుండా ఇంటర్మీడియట్ చేర్చినా కూడా మేము కూడా మంచి కాలేజీల్లో ఎంపీసీ ఎంసెట్కి కోచింగ్ కూడా ఇస్తున్నాం. మీరందరూ కూడా ఉపయోగించుకోవాల్సింది కోరుతున్నాం. ఇక్కడ పిల్లలు ఉన్నారు చాలామంది. ఇక్కడ ఉండే పిల్లలు వాళ్ళు నిలబడ్డ వాళ్ళంతా దరిదాపు నా శిష్యులే ఉన్నారు. మరి ముఖ్యంగా శారదమ్మ, విజయమ్మ ఇద్దరు కూడా మంచి టీచర్.
ఇంకొక దాత వచ్చి ఈ పాఠశాలకి ఇంకొక రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమం చేసినట్లయితే మీకు కూడా ఇదే రీతిలో విద్యాశాఖ తరఫున సన్మాన కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ఈ విషయాన్ని కూడా దాత ఇక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులు మేము సైతం అనేటువంటి ఒక స్లోగన్తో ముందుకు వచ్చినట్లయితే ఈ పాఠశాల మనం కలలుగన్నటువంటి మరో పాఠశాలగా దీన్ని తీర్చిదిద్దుకోవడం జరుగుతుంది. ఇది చాలా సంతోషం. మన పాఠశాల తరఫున మన శారద మేడం గారు సన్మాన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా రైట్ సార్.
మాల కూడా వచ్చేసి.
విద్యాశాఖ తరఫున
అందరూ ఒకసారి నిలబడండి. మేడం ఒకసారి. మేడం, ఇది. మేడం, కొంచెం ముందుకు రండి. ఫోటోలు ఏమన్నా కొంచెం ఇటు రండి.
ఎంఈఓ గారు, ఎంఈఓ గారు.
ఫోటోలు బయట
వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. ఎంఈఓ 1, ఎంఈఓ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా